Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. ఎందుకంటే ఇప్పుడు 70 to 80% of the పీపుల్స్ని చూసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, సో ఆల్మోస్ట్ చాలామంది అయితే ఎఫ్డీస్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఈ ఫిక్స్డ్ డిపాజిట్ చేసడానికి ఇప్పుడు ఏంటంటే RBI నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి. సో ఈ రూల్స్ ఏంటంటే చాలా వరకు తెలియదు. సో ఫిక్స్డ్ డిపాజిట్ ఎవరైతే చేస్తున్నారో, సో చేయాలి అనుకుంటున్నారో, సో వాళ్ళ కోసం అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైతే కస్టమర్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారో, సో అలాంటి కస్టమర్స్ నష్టపోకుండా RBI మనకు డిపాజిట్ ఇన్సూరెన్స్ క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ని అయితే తీసుకొచ్చిందండి. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే ఎవరైతే డిపాజిట్ చేస్తామో, సో దానికి మనకు ఇన్సూరెన్స్ని అయితే ఇస్తుంది. బట్ ఈ స్కీమ్ మనకి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. సో మనం ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్ని బ్యాంక్స్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తూ ఉంటాము. సో ఒక్కొక్కరు ఏంటంటే ఒక్కో బ్యాంక్లో కాకుండా వేరే వేరే బ్యాంక్లో కానివ్వండి, లేకపోతే సేమ్ బ్యాంక్ ఉన్నా కూడా వేరే వేరే బ్రాంచెస్లో అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా. సో ఈ అంతా మనకి కలిపి వాళ్ళైతే మనకు ఇన్సూరెన్స్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ దీనికి కూడా మనకు లిమిట్ అయితే ఉంటుందండి. సో ఈ స్కీమ్ కింద మనకు ఓన్లీ 5 ల్యాక్స్ వరకు అయితే లిమిట్ అయితే ఉంది. సో ఈ 5 ల్యాక్స్ వరకు మాత్రమే మనకు ఇన్సూరెన్స్ని అయితే వాళ్ళు ఇస్తారండి. సో ఏదైనా బ్యాంక్స్ కానివ్వండి, సో దివాలా తీసినా కూడా, ఏదైనా బ్యాంకు నష్టాల్లో ఉన్నప్పుడు మనం ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన అమౌంట్ ఉంటుందో, సో దానికి మనకైతే వాళ్ళు అమౌంట్ అయితే చెల్లిస్తారు, ఇన్సూరెన్స్ డబ్బులు అయితే కల్పిస్తారు. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో డెఫినెట్గా ఎవరైతే ఈ ఫిక్స్డ్ డిపాజిట్ చేసే వాళ్ళు ఉంటారో, సో వాళ్ళు వచ్చేసి మనము ఈ క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ వద్ద మనము ఇన్సూరెన్స్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో చాలామందికి ఈ స్కీమ్ గురించి తెలియదు. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు RBI నుంచి అయితే వచ్చిందండి. సో మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మన అమౌంట్కి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉండడం కోసం మనకు వచ్చేసి ఇన్సూరెన్స్ కవరేజ్ స్కీమ్ని అయితే పెట్టడం జరిగింది. సో 5 ల్యాక్స్ వరకు అయితే లిమిట్ ఉంటుంది. సో 5 ల్యాక్స్ వరకు మాత్రమే మనకైతే ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లిస్తారండి. సో 5 ల్యాక్స్ కంటే అబోవ్ ఉంటే ఇన్సూరెన్స్ డబ్బులు అయితే చెల్లించరు. ఇంకా అఫీషియల్గా దీని గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి వెబ్సైట్లోకి వెళ్ళేసి సెర్చ్ చేయండి. సో మీకు దీని గురించి ఐడియా అయితే వస్తుంది. సో స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు క్రెడిట్ గ్యారంటీ కార్పొరేషన్ స్కీమ్ అండి. సో ప్రతి ఒక్కరికి అయితే ఐడియా ఉండే ఉంటుంది. కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటే మీరు ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే చూడండి. సో that మన అమౌంట్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా పెట్టుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. So hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Do like and subscribe.